బీజేపీకి చెందిన ఏపీ కీలక నేత, ఆ పార్టీ తరపున ఏపీ శాసనమండలిలో సభ్యుడిగా ఉన్న సోము వీర్రాజు ఏది మాట్లాడినా సంచలనమే. నిన్నటిదాకా తమ పార్టీకి మిత్రపక్షంగా ఉన్న అధికార టీడీపీపై ఘాటు వ్యాఖ్యలు చేసిన ఆయన చంద్రబాబు అండ్ కోకు ముచ్చెమటలు పట్టించారు. బాబు పాలనలో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని, మద్యం వ్యాపారం రాష్ట్రంలో విచ్చలవిడిగా జరుగుతుందని, దానిని కట్టడి చేయడంలో బాబు సర్కారు ఘోరంగా విఫలమైందంటూ నేరుగా చంద్రబాబును టార్గెట్ చేసుకుని సంచలన ఆరోపణలు చేసిన సోము వీర్రాజు ఒకానొక సమయంలో బీజేపీ టీడీపీల మధ్య మైత్రి తెగిపోవడం ఖాయమేనన్న అనుమానాలు కూడా కలిగించేలా మాట్లాడారు. ఏపీకి ప్రత్యేక హోదా విషయంలో టీడీపీ బీజేపీల మధ్య జరిగిన మాటల యుద్ధంతో నాడు పరిస్థితి తారాస్థాయికి చేరిందన్న వాదనలు వినిపించాయి. అయితే మిత్రపక్షమైన బీజేపీ ఆ పార్టీ నేతల విషయంలో కాస్తంత జాగ్రత్తగా మాట్లాడాలని, అసలు ఆ పార్టీ నేతల విషయాన్ని ప్రస్తావించకుండా ఉంటే మంచిదంటూ చంద్రబాబు తెలుగు తమ్ములకు ఆదేశాలు జారీ చేయడంతో నాడు ఆ వివాదం మూసిపోయింది. ఈ క్రమంలో వీర్రాజు కూడా టీడీపీ నేతలపై అంతగా విరుచుకుపడడం లేదు. అయితే కాసేపటి క్రితం శ్రీకాకుళంలో మీడియా ముందుకు వచ్చిన వీర్రాజు చంద్రబాబుకు బదులుగా గ్రాండ్ ఓల్డ్ పార్టీ కాంగ్రెస్కు చెందిన ఏఐసిసి ప్రధాన కార్యదర్శి, తెలుగు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దిగ్విజయ్ సింగ్ను టార్గెట్ చేస్తూ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల విజయవాడకు వచ్చిన సందర్భంగా మీడియాతో మాట్లాడిన దిగ్గిరాజా ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వకుండా బీజేపీ సర్కారు నాటకాలాడుతుందని విరుచుకుపడ్డాడు. ఈ వ్యాఖ్యలను ఆసరాగా తీసుకుని దిగ్విజయ్పై వీర్రాజు ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. తమ పార్టీపై విమర్శలు చేసే స్థాయి దిగ్విజయ్కు లేదన్న వీర్రాజు మధ్యప్రదేశ్ ఎన్నికల్లో దిగ్విజయ్కు డిపాజిట్ కూడా దక్కదని విషయాన్ని ప్రస్తావించారు. మధ్యప్రదేశ్ ఎన్నికల్లో దిగ్విజయ్కు డిపాజిట్ కూడా దక్కదని విషయాన్ని ప్రస్తావించారు. ఎన్నికల్లో డిపాజిట్ కూడా దక్కించుకోలేని నేత తమ పార్టీ ప్రభుత్వంపై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నాడు. మరి వీర్రాజు కామెంట్లపై దిగ్విజయ్ ఏమంటారో చూడాలి.